ప్రతిఫలం. వీరమణి ఉదయాన్నే లేచి ఇంటి పని చేసుకుని స్నానము పూజ చేసుకుని ఇంటి దగ్గరగా ఉన్న శివాలయంలో దీపం వెలిగించి మధ్యాహ్నం భోజనం చేసి కొట్టులోకి వచ్చి కూర్చుంది. ఊరు ఆ సమయంలో నిశ్శబ్దంగా ఉంది. పిల్లలు బడిలోకి, పెద్దలు పనుల్లోకి వెళ్లారు. ఆ వీధిలో ఒకరిద్దరూ అటూ ఇటూ నడుస్తూ కనిపించినప్పుడు వీరమణి తన కళ్ళజోడును కళ్లకు దగ్గరగా లాక్కొని పరిశీలించి చూస్తుంది. వీరమణి వయస్సు దాదాపు డెబ్భై సంవత్సరాల వరకు ఉంటుంది. తను ఆ ఊరికి కోడలుగా వచ్చి యాభై ఐదు సంవత్సరాల పైనే అయ్యింది. అప్పటికీ ఇప్పటికీ తన ఇంట్లో ఎలా మార్పు వచ్చిందో ఆ ఊళ్ళో కూడా అలానే మార్పు వచ్చింది. ఆ మధ్యాహ్నం వేళ ఆటో దిగి ఊళ్ళోకి వస్తూ, ఏం పెద్దమ్మా ఎలా ఉన్నావ్ అంటూ వీపుమీద చెయ్యివేసి ఆప్యాయంగా పలకరించింది గంగ. ఎవరు అంటూ పరీక్షగా చూసి, ఓ గౌరి కూతురు గంగా, బాగున్నావటే బంగారు తల్లి అంటూ గంగను దగ్గరికి తీసుకొని ప్రేమగా బుగ్గపైన ముద్దు పెట్టింది వీరమణి. అవును, ఒక్కదానివే వచ్చావేం, పిల్లలేరి అని అడిగింది. వాళ్లకు కాలేజీ ఉందట పెద్దమ్మా, మేం రాలేము అంటే అమ్మను చూసి వెళ్దామని నే ఒక్కదాన్నే వచ్చాను అంది గంగ. మంచి పని చేశావే తల్లి, మీ అమ్మ ఎప్పుడూ నీ గురించే ఆలోచిస్తూ ఉంటుంది అంటూ ఒక డబ్బాలోని కొన్ని బిస్కెట్లు గంగకు ప్రేమగా ఇవ్వబోయింది వీరమణి. ఇప్పుడొద్దులే పెద్దమ్మా, సాయంత్రం వచ్చి కొట్టు మొత్తం తీసుకుంటాలే అంటూ వీరమణి వద్దు వద్దని వారిస్తున్నా పట్నం నుండి తెచ్చిన దానిమ్మ పళ్లను ఇచ్చి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది గంగ. వీరమణికి గంగ ప్రేమలో తన అత్త శంకరమ్మ గుర్తొచ్చింది. వీరమణికి చిన్నతనంలోనే పెళ్ళయింది. అత్తామామలైన శంకరమ్మ, సోమయ్యలు ఆ ఊళ్ళో మంచి ఆస్తిపరులని వీరమణి తండ్రి ఎంతో ఇష్టంతో ఈ సంబంధాన్ని కుదిరించాడు. వీరమణి భర్త శ్రీశైలం. మామ కొట్టు చూసుకుంటూ ఉంటే భర్త శ్రీశైలం బాకీ వసూళ్లను, కౌలుకు పొలం లెక్కలు, మిగిలిన ఇరవై ఎకరాల సాగును, తాకట్టు పెట్టిన వస్తువులు వాటి లెక్కలను చూసుకుంటూ ఉండేవాడు. అత్త శంకరమ్మ ఇంటి పని, స్నానము, పూజ, వంట పని ముగించుకొని శివాలయం వెళ్ళి దీపం వెలిగించి వచ్చి సోమయ్యకు మధ్యాహ్నం భోజనం వడ్డించేది. సోమయ్య భోజనం చేస్తున్న సమయంలో శ్రీశైలం కొట్టు చూసుకునేవాడు.
భోజనం తర్వాత సోమయ్య వెళ్ళి కొట్టులో కూచుంటే శ్రీశైలం భోజనానికి వచ్చేవాడు. ఇలా వాళ్ళిద్దరూ తిన్న తరువాత అత్తాకోడళ్ళు భోజనం కానిచ్చేవారు. వీరమణి పెళ్ళైన కొత్తలో రోజూ వారి తంతు ఇలానే ఉండేది. ఒకరోజు ఉదయం పూట సోమయ్య కొట్టులో కూర్చొని ఉన్నాడు. గౌరి తన కూతురికి కాస్త గంజినీళ్లు పోయడానికి కాసిన్ని బియ్యం గింజలిచ్చి బాకీ కింద రాసుకోమన్నది. కాని సోమయ్య నిక్కచ్చిగా ఉద్దర ఇవ్వలేనంటూ పాత బాకీ తీర్చేస్తే మరొకటివ్వడం జరుగుతుందంటూ గద్దించాడు. గౌరీ చంకలో మూడు సంవత్సరాల కూతురు గంగనెత్తుకొని బతిమిలాడుతూ కాసేపు అలానే కొట్టుముందు నిల్చుంది. ఇదంతా ఇంట్లో పనిచేస్తూ వీరమణి, శంకరమ్మలు గమనిస్తున్నారు. గౌరీ మళ్లీ ఏదో చెప్పబోతుంటే సోమయ్య గట్టిగా అరుస్తూ వెళ్ళగొట్టాడు. గౌరీ భర్త పొలం సాగుకాక సరియైన పనిలేక పట్నంలో పనికోసం వెళ్ళి సంవత్సరమయ్యింది. భర్త జాడ తెలుసుకోలేక కూతురి పోషణకై కూలీనాలీ చేస్తూ జీవనం గడుపుతుంది. గత కొద్ది రోజులుగా ఆ కూలీ పని కూడా కరువయ్యింది. గౌరీ ముఖంలో ఆత్మాభిమానం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కాని కూతురు ఆకలి తీర్చడానికి వేరే గత్యంతరం లేక సోమయ్యతో మాటలు పడుతుంది. ఆ రోజు గౌరీ అలా వచ్చి ప్రాధేయపడటం మూడవసారి. వీరమణికి గౌరీ జీవన పోరాటాన్ని చూసి మనస్సు కరిగిపోయింది. తన మామ కర్కశ హృదయానికి గుండె మండిపోయింది. తన చేతకాని తనాన్ని నిందించుకుంది. మామ గుణాన్ని చూస్తూ కూడా ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎలా ఉంటుందో అర్థం కాక ఆలోచనలో పడింది. ప్రతిరోజులానే శంకరమ్మ వంట పని కానిచ్చి వీరమణిని ఇల్లు శుభ్రం చెయ్యమని చెప్పి ఎవరైనా చూస్తున్నారేమో అన్నట్టు గబగబా శివాలయంలోకి బయలుదేరింది. అత్తగారు ఎందుకలా ఆ రోజు సందేహిస్తూ వెళ్ళిందో వీరమణికి అర్థం కాలేదు. కాసేపటికి ఆలయం నుండి వచ్చిన శంకరమ్మ ముఖంలో ఆనందపు రేఖ కదలాడింది. ఆ మధ్యాహ్నం తండ్రి కొడుకులు భోజనం చేసి వెళ్ళిన తర్వాత అత్తాకోడళ్ళు కలిసి భోజనం చేస్తున్నారు. వీరమణి ఒక ముద్ద నోట్లో పెట్టుకొని తన చేతివేళ్లతో కంచంలో ఏవో గీతలు గీస్తూ ఆలోచిస్తుంది. అది గమనించిన శంకరమ్మ సంగతేంటని కోడల్ని రెండు మూడు సార్లు అడిగింది. పాపం గౌరీ తన కూతురికి ఏం పెట్టిందో ఏమిటో, ఇద్దరూ ఈ పూట పస్తులున్నారేమో అంటూ తన మనస్సులోని బాధను అత్తగారికి చెప్పింది.
వాళ్ళేమీ పస్తుల్లేరులే, నేను వారికి బియ్యం ఇచ్చొచ్చాన్లే అంటూ మరో చెవికి వినబడకుండా మెల్లగా చెప్పింది. ఎప్పుడు, ఎలా అని ఆనందంగా ఆశ్చర్యంగా అడిగింది వీరమణి. శివాలయానికి వెళ్ళినప్పుడు ఆ పని కూడా చేసొచ్చాలే, త్వరగా తిని శుభ్రం చేయి అంటూ తన భోజనాన్ని కానిచ్చి లేచి వెళ్ళిపోయింది. శంకరమ్మ దయార్థ హృదయం వీరమణికి ఇలాంటి ఎన్నో సంఘటనల్లో ప్రత్యక్షంగా కనిపించింది. లక్ష్మీదేవి తన ఇంట్లో ఎందుకు తాండవిస్తుందో వీరమణికి అర్థమయ్యింది. కాలం పరుగులో అత్త, మామ, భర్త కాళధర్మం చేశారు. వీరమణి జీవితాన్ని కాలం ఇంకా తనతో ఉండమని చెప్పినట్టుగా సాగుతోంది. గడిచిన కాలంతో పాటు మామా భర్త మోసంతో సంపాదించిన ఆస్తులన్నీ రాణిబాకిల కింద హరించుకపోయాయి. తనకు సంతానం లేని కారణంగా వీరమణికి నా అన్నవారు లేకుండా పోయారు. కాని అత్తగారి దయాగుణం ప్రతిఫలంగా గంగలాంటి ఎంతోమంది ఆప్యాయతల మధ్య వీరమణి జీవితం గడిచిపోసాగింది. రచన అమరవాది కళ్యాణ చక్రవర్తి.